తాండూర్ ప్రజాపక్షం వార్తలకు స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూర్ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ జన్మదిన సందర్భంగా నీరాజనలు వెల్లువెత్తుతున్నాయి. దేశాన్ని అగ్రస్థానంలో విశ్వగురుగా నిలపాలని ఆకాంక్షిస్తున్న నరేంద్ర మోదీకి బీజేపీ పార్టీ పిలుపు మేరకు వికారాబాద్ జిల్లా ప్రధాన కార్యదర్శి పటేల్ విజయ్ కుమార్ ఆధ్వర్యంలో వారం రోజుల పాటు జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. వికారాబాద్ జిల్లాలో తాండూర్, పరిగి నియోజకవర్గంలో యువకులచే రక్తదాన శిబిరాలు, తాండూరు పట్టణంలో ప్రధాన ఆలయాలలో నేడు ప్రత్యేక పూజా కార్యక్రమాలు, అభిషేకాలు నిర్వహించి అన్నదాన కార్యక్రమాలు చేపట్టారు. అదేవిధంగా విద్యార్థులకు చిత్రలేఖనం, ఎస్సే రైటింగ్ వంటి కార్యక్రమాలను ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా జిల్లా ప్రధాన కార్యదర్శి పటేల్ విజయ్ కుమార్తో పాటు వికారాబాద్ జిల్లా స్థానిక సంస్థల ఎన్నికల ఇన్ఛార్జ్ బాలేశ్వర్ గుప్తా మాట్లాడుతూ విశ్వగురుగా పేరు ప్రఖ్యాతులు సాధించిన మన దేశ ప్రధానమంత్రి చేసిన సేవలు మరువలేనివని అన్నారు. దేశ పౌరుడు తలెత్తుకునే విధంగా ప్రపంచ దేశాల్లో సైతం భారతీయుడి ప్రతిభను గుర్తించే విధంగా అహర్నిశలు కృషి చేసిన మహానుభావుడు అని కొనియాడారు. హిందువులకే కాక ముస్లింలకు కూడా అనేక సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టి దేశ ఖ్యాతి కీర్తిని చాటి చెప్పిన వ్యక్తి అన్నారు. వారం రోజుల పాటు వివిధ కార్యక్రమాలను జన్మదిన సందర్భంగా నిర్వహిస్తున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పౌరులు పాల్గొని విజయవంతం చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షులు సుదర్శన్ గౌడ్, రాష్ట్ర నాయకులు మనోహర్ రావు, జిల్లా ఉపాధ్యక్షులు సాయిరెడ్డి, జిల్లా సెక్రటరీ జుంటుపల్లి వెంకటేష్, సేవాపక్షం జిల్లా కో కన్వీనర్ సాయి చైతన్య, జిల్లా మహిళా మోర్చా అధ్యక్షులు సాహు శ్రీలత, ఓబీసీ మోర్చా అధ్యక్షులు బొప్పి శ్రీహరి, మైనార్టీ మోర్చా అధ్యక్షులు Abbas, state convener member Bali Shivakumar, telephone advisory member Gajula Shantakumar, పట్టణ ప్రధాన కార్యదర్శి రాజు, శ్రీనివాస్ మొదలగు వారు పాల్గొన్నారు.
జై శ్రీరామ్. ఈరోజు మన ప్రియతమ ప్రధానమంత్రి గారు శ్రీ నరేంద్ర మోడీజీ గారి జన్మదినం సందర్భంగా ఈరోజు కాళికాదేవి గుడిలో పూజలు నిర్వహించి అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతుంది. భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో వారు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో వర్ధిల్లాలని చెప్పేసి కోరుకుంటూ భారత్ మాతాకి జై.
జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు, జిల్లా పార్టీ పిలుపు మేరకు ఈరోజు మనం కాళికాదేవి గుడిలో పూజలు చేయించడం, అదేవిధంగా అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా నరేంద్ర మోడీ గారికి ఆయుషాలుతో ఇంకా ముందు కూడా జీవితాంతం మన దేశ ప్రధానమంత్రిగా ఉండాలని కోరుకుంటూ శుభాకాంక్షలు చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నమస్కారం.
ఈరోజు మన దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి జన్మదిన 75వ జన్మదిన సందర్భంగా వికారాబాద్ జిల్లా శాఖ తరఫున అమ్మవారి ఆలయంలో, తాండూరు పట్టణంలోని కాళికాదేవి దేవాలయంలో ప్రత్యేకంగా పూజలు చేసి ఆయన పేరు మీద అన్నదానం చేయడం జరుగుతుంది. ప్రధానమంత్రి నిండు నూరేళ్ళు ఆయురు ఆరోగ్యాలతో జీవించి, ఆయన జీవించేంత వరకు భారతదేశ ప్రధానిగా కోరాలని 140 కోట్ల ప్రజలు ఈరోజు కోరుకుంటున్నారు. ఆయన హయాంలోనే మూడో స్థానంలో ఉన్నది, విశ్వగురువుగా మారుతుందని మాకు పూర్తి విశ్వాసం ఉన్నది. ఆ అమ్మవారు ఆశీస్సులు భగవంతుని నరేంద్ర మోడీ గారి వెంబడి ఉంటాయి. 120 కోట్ల జనాల ఆశీస్సులు కూడా నరేంద్ర మోడీ గారికి ఉంటాయి. తప్పకుండా ఆయన 100 సంవత్సరాలు జీవిస్తారు. తప్పకుండా రాబోయే రోజుల్లో మనం అగ్రస్థానంలో ఉంటామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన జిల్లా శాఖకు ధన్యవాదాలు.
భారత బంధువు అయిన శ్రీ నరేంద్ర మోదీ గారి 75వ జన్మదినాన్ని పురస్కరించుకొని గౌరవ ఎన్నికల కన్వీనర్ అయినటువంటి బాలేశ్వర్ గుప్తన్న గారి ఆధ్వర్యంలో జిల్లా కమిటీ పిలుపు మేరకు ఇక్కడ శాంతమహల్ చౌరస్తాలోని శ్రీ అమ్మవారి కాళికాదేవి అమ్మవారి ఆశీస్సులు ఉండాలని ప్రియతమ నేత నరేంద్ర మోదీ భారత ప్రధాని గారి పేరు మీద అర్చన చేయించి ఆ అమ్మవారి ఆశీస్సులు 100 ఏళ్ళు ఆయనకు ఉండాలని, తనకు 100 ఏళ్ల దీర్ఘాయుషు ఉండాలని అమ్మవారి దగ్గర ఆయన పేరు మీద అర్చన చేయించడం జరిగింది. అలాగే 75 సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న సందర్భంగా జిల్లాలో కూడా బ్లడ్ బ్యాంకు రక్తదాన శిబిరాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఇక్కడ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని పేద ప్రజలు వాళ్ళ ఒక పూట కడుపు నింపితే నరేంద్ర మోదీ గారికి ఈ పేద ప్రజలకు ఆశీర్వాదాలు ఉంటాయని చెప్పేసి ఈ యొక్క నిర్ణయం తీసుకున్న బాలేశ్వర్ గుప్తా అన్న గారికి, జిల్లా కమిటీ వారికి, పటేల్ విజయ్ కుమార్ అన్న గారికి మరియు జిల్లా కమిటీ తాండూరు పట్టణ శాఖ కమిటీ వారు ఇటువంటి కార్యక్రమాన్ని నిర్వహించినందుకు చాలా చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాము. అలాగే మన భారత ప్రధాని గారి జన్మదినాన్ని ఇంత ఘనంగా జరుపుకోవడం ఇప్పటి వరకు ఇదే మొదటిసారి. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా మన ప్రధాని నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో భారతదేశం అగ్రరాజ్యంగా వెలగాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన జిల్లా కమిటీకి నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ జై భీమ్.
కన్వీనర్ బాలేశ్వర గుప్తా గారు, రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు బాలి శివకుమార్ గారు, జిల్లా ఉపాధ్యక్షుడు సాయిరెడ్డి గారు, కోరేపల్లి సుదర్శన్ గారు మరియు జిల్లా కార్యదర్శి వెంకటేష్ గారు, తర్వాత నగర అధ్యక్షుడు నాగారం మల్లు గారు, వారందరికీ ఈ నరేంద్ర మోడీ జన్మదిన సందర్భంగా వారికి మరియు మొత్తం ఈ తాండూరు ప్రజానీకానికి ఏదైతే ఉందో జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఏదైతే ఈ సందర్భంగా ఇంకొక విషయం గుర్తుపెట్టుకోవాలి, అందరు కూడా ఆగస్టు 15 1947కు స్వతంత్రం వస్తే మనకు సెప్టెంబర్ 17 1948 రోజు మనకు స్వతంత్రం వచ్చింది. ఆ స్వతంత్రాన్ని సాధించడానికి మనకప్పుడు సర్దార్ వల్లభాయ్ పటేల్ మొత్తం సంస్థానాలను విలీనం చేస్తూ అదేవిధంగా ఇక్కడ రజాకారు రాజ్యాన్ని అంతమొందించాడు. దానికోసం సర్దార్ వల్లభాయ్ పటేల్ కూడా జోహార్లు తెలపాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా ఈరోజు ఏ రంగం ఎక్కడ 2014లో పూర్తిగా విచ్ఛిన్నమైన భారతదేశం, 2014లో 14వ స్థానంలో మన ఆర్థిక వ్యవస్థ, 2014లో ప్రతి ఒక్క చోట కూడా అనేకమైన బాంబు దాడులు అనేక విధంగా మనల్ని సతాయిస్తున్న దుష్ట శక్తులు, ఆ దుష్ట శక్తులు వారి నుండి ఈరోజు భారతదేశాన్ని కాపాడిన ఘనత ఏదైతుందో మన ప్రధానమంత్రి మోడీది. ఒక ఛాయ్ అమ్ముకునేవాడు కూడా, ఒక బీసీ కూడా భారత ప్రధాని అవుతాడని చెప్పి ఈరోజు భారతీయ జనతా పార్టీ మాత్రమే నిరూపించింది. అదేవిధంగా ఈరోజు మనకు ఈ కార్యక్రమాలన్నీ చూస్తుంటే ఒకవైపు 75 సంవత్సరాలకి అడుగు పెడుతుంటే ఈరోజు భారతదేశం మూడో స్థానంలో ఉంది. 2-3 నెలల్లోనే అటు అమెరికాను కిందికి దొబ్బేసి మనం అగ్రస్థానానికి పోతున్నాం. చైనా, ఆ చైనా తర్వాత మనం, ఆ తర్వాత చైనాను కూడా అగ్రస్థానానికి దింపేసి భారతదేశమే అగ్రస్థానంలో నిలుస్తుంది. ఆ విధంగా భారతదేశాన్ని నడిపిస్తున్న నరేంద్ర మోడీకి మనమందరం చేతులెత్తి మొక్కాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఈరోజు విద్రోహుల పాలిటి నుండి భారతదేశాన్ని కాపాడిన ఘనత కూడా భారతీయ జనతా పార్టీది, అదేవిధంగా మోడీ గారిది. ప్రజలంతా అతనికి పూర్తి మద్దతు ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా అందరూ కూడా ఒక బ్రహ్మాండమైన తేజాన్ని మనం గుర్తించాం. మనకు ఒక ప్రధానమంత్రి 10 సంవత్సరాలు కాదు 20 సంవత్సరాలైనా ఉండగలుగుతాడు అనే దీన్ని చూపించగలుగుతాం. ఇప్పుడు భారతదేశం సర్వసత్తాక దేశంగా, భారతదేశంలో ఎలాంటి భేదాలు లేకుండా మనం ముందుకు సాగాలి. ఆ సాగే ప్రక్రియని మనమంతా నిర్వహించుకుంటున్నాం. మాకందరికీ సహకారం ఇచ్చిన ప్రజలకు, అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమాలను నిర్వహించడానికి వచ్చిన కార్యకర్తలకు, పనిచేసిన వాళ్ళకందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
భారత్ మాతాకి. సేవా కార్యక్రమాలు నిర్వహించాలని మా భారతీయ జనతా పార్టీ నిర్ణయించడం జరిగింది. దానిలో భాగంగానే జిల్లా పార్టీ ఆధ్వర్యంలో వికారాబాద్లో గవర్నమెంట్ హాస్పిటల్లో బ్లడ్ బ్యాంకు, తర్వాత పరిగిలో ఒక బ్లడ్ బ్యాంకు ఈరోజు నడుస్తూ ఉన్నాయి, బ్లడ్ డొనేషన్ నడుస్తూ ఉన్నాయి. అదేవిధంగా ఈడ అన్నదాన కార్యక్రమం కూడా చేయడం జరుగుతూ ఉన్నది. అదేవిధంగా రేపు ప్రతి పాఠశాలలో మనము స్వచ్ఛ భారత్ నిర్వహిస్తున్నాము, డ్రాయింగ్ కాంపిటీషన్స్ నిర్వహిస్తున్నాము. ఈ విధంగా మనము 15 రోజులు కూడా రకరకాల కార్యక్రమాలు నిర్వహిస్తూ పోతాము. కాబట్టి నరేంద్ర మోడీ గారు ఈరోజు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి దేశాన్ని అగ్రస్థానంలో విశ్వగురువుగా నిలపాలని ఆకాంక్షిస్తూ వారి పేరు మీద ఈరోజు అమ్మవారికి అర్చన చేయించడం జరిగింది. మీరు చూసినారు, మేము ఎక్కువ విషయాలు చెప్పాల్సిన అవసరం లేదు. వారు వచ్చిన తర్వాత మన 500 సంవత్సరాల కల సాకారమైంది, అయోధ్య గుడి నిర్మాణమైంది. మన రాముణ్ణి మనం పూజించుకునే హక్కు మనకు కలిగింది. అదేవిధంగా ఒక హిందువులకే కాకుండా మైనార్టీ సోదరులకు, తల్లిదండ్రులకు, మహిళలకు అతి ముఖ్యమైన త్రిపుల్ తలాక్ బిల్లును పెట్టి సబ్కే సాత్ సబ్కే వికాస్ సబ్కే సాత్ అనే విధంగా వారు ముందుకు పోతా ఉన్నారు. కాబట్టి అదే విధంగా కాకుండా ఇంతవరకు 70 ఏళ్ళు పాలించిన వాళ్ళందరూ కూడా ఏం చేశారంటే ఎంతసేపు మనకు పాకిస్తాన్, బంగ్లాదేశ్ పూచి చూపెట్టినారు, వాళ్ళతో కొట్లాడతామని చెప్పి. కాదు, మన స్థాయి అది కాదు, అగ్రరాజ్యమైన అమెరికాని మనం ఢీ కొట్టగలుగుతామని చెప్పి ఈరోజు శృంఖాల పేరు మీద మనని ట్రంప్ ఇబ్బంది పెట్టినా మిత్ర దేశాలతో కలిసి వాడిని ఢీ కొట్టడం జరుగుతూ ఉన్నది. కాబట్టి మనం ఇదంతా చూస్తూ ఉంటే అతి తొందరలో వారున్నప్పుడే ప్రధానిగా మనం విశ్వగురువుగా నియమించబడతాం. మన ఆధిపత్యం ప్రపంచం మొత్తం మీద చెలాయిస్తుంది. ఇంకొక అడుగు మనకు తెలుస్తా ఉన్నది. నిన్న మొన్న నేపాల్లో చూసినాం, మాకు మోడీ లాంటి ప్రధానమంత్రి కావాలి, హిందూ దేశంగా మళ్ళీ నేపాల్ని ప్రకటించాలి అని అంటా ఉన్నారు. కాబట్టి మనం ఈరోజు అఖండ భారత్ని కూడా వారి ఆధ్వర్యంలో చూస్తామని చెప్పేసి మేము కలలు కంటా ఉన్నాం. ఈ అవకాశాన్ని ఇచ్చిన జిల్లా పార్టీకి ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం.
నేడు 17 సెప్టెంబర్ తెలంగాణ విముక్తి దినాన్ని కూడా ఈరోజు జెండా కార్యక్రమాన్ని కూడా నిర్వహించుకోవడం జరిగింది. అలాగే నరేంద్ర మోడీ గారి ఆశయాలకు అనుగుణంగా ఈరోజు భారతదేశం ఏదైతే ముందుకెళ్తుందో వారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు జాతీయ స్థాయిలో కానివ్వండి, రాష్ట్ర స్థాయిలో కానివ్వండి, అన్ని కార్యక్రమాలను కూడా నిర్వహించుకోవడం అంటూ కూడా జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఈరోజు జిల్లా పార్టీ తరఫున తాండూరు కాళికాదేవి మందిర్లో వారికి 100 సంవత్సరాలు వాళ్ళు మంచిగా ఈ యొక్క దేశాన్ని పాలించాలని చెప్పేసి, వాళ్ళకి మంచి యోగం లభించాలని చెప్పేసి పూజా కార్యక్రమాలు కూడా నిర్వహించుకోవడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని కూడా ఇక్కడ చేసుకోవడం అంటూ కూడా జరిగింది. అదేవిధంగా ఈరోజు పట్టణ శాఖ ఆధ్వర్యంలో హాస్పిటల్లో కూడా అక్కడ కూడా అన్నదాన కార్యక్రమాన్ని కూడా నిర్వహించుకోవడం జరిగింది. 17 సెప్టెంబర్ని దృష్టిలో ఉంచుకొని పార్టీ కార్యాలయం ముందు కూడా జెండా కార్యక్రమాన్ని, శివాజీ చౌక్లో కూడా జెండా కార్యక్రమాన్ని ఈరోజు తాండూరు పట్టణంలో అన్ని విధాల మోడీ గారికి అనుకూలంగా ప్రజలందరూ కూడా జై జైలు పలకాలనే ఉద్దేశం మీద ఈరోజు అన్ని కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. కాకపోతే ఈ యొక్క కార్యక్రమాన్ని నరేంద్ర మోడీ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని 17 సెప్టెంబర్ నుండి అక్టోబర్ 2వ తారీఖు వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం అన్ని కార్యక్రమాలను కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి ప్రతి కార్యక్రమాన్ని కూడా ఈరోజు ఆ తాండూరు అసెంబ్లీలో ఉన్న అన్ని మండలాలలో కూడా ఈ యొక్క అన్ని కార్యక్రమాలు నిర్వహించే విధంగా కార్యకర్తలకు దిశానిర్దేశం కూడా చేయడం అంటూ కూడా జరిగింది. ఏ అయితే పార్టీ కార్యక్రమాలు ఇచ్చిందో తాండూరు విభాగం నుండి అన్ని మండలాలలో అన్ని కార్యక్రమాలను చేసి సఫలీకృతం అవుతారని చెప్పేసి ఈ యొక్క జిల్లా పార్టీ తరఫున ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. జై.